ఇది ముంబై శివారులో చెంబూర్ అనే దగ్గర జరిగింది. కాళీమాత ఆలయంలో ఉన్న విగ్రహాన్ని మేరీమాత రూపంలోకి మార్చేసిండ్రు. ఇక ఈ ఘటనకు బాధ్యుడు ఆ ఆలయంలో పూజారి అని గాయని కూడా పోలీసులు అరెస్ట్ చేసి విచారణ చేపడతారు. కాళీమాత అందరికీ తెలుసు, నల్లటి విగ్రహం, దానికి తెలుపు రంగు పూసి బంగారం రంగు వస్త్రాలేసి శిలువతో కూడిన కిరీటాన్ని అలంకరించిండ్రు. అమ్మవారి చేతిలో యేసును పోలి ఉన్న ఒక బొమ్మను కూడా పెట్టిండు. ఏం బై ఏంది గిదంతా అంటే ఆడు చెప్పింది మరీ విచిత్రంగా ఉంది. కలలోనట కాళీమాత కనిపించి తనను మేరీమాత రూపంలో అలంకరించమని చెప్పిందట. ఈనేటోడు ఎర్రోడైతే చెప్పు తీసుకొని కొట్టేటోడు లేక ఇట్లాంటి కథలన్నీ పడతాడు. కాళీమాతకు మేరీమాతకు ఏమన్నా సంబంధం ఉందా? ఇంకెప్పుడు ఇలాంటి దిక్కుమాల చేష్టలు చేయకండి ఎవ్వడు. అమ్మవారి రూపం పోల్చడానికి ఈ ప్రపంచంలో ఏది లేదు. దేంతో పడితే దాంతో పోల్చేయకండి, చాలా అసహ్యంగా ఉంటుంది. ఒకవేళ గనక ఆడక హిందువులు ఒక 4 రోజులు రాకుండా దాన్ని పట్టించుకోకుండా ఉంటే ఈ పూజారి పాస్టర్ అవతారం ఎత్తేటోడు, ఆ ఆలయం మేరీమాత ఆలయంగా మారిపోయేది. ఏందో ఇల్లు.